Saraswathi పుష్కరాలకు స్థానిక ఎంపీ గడ్డం వంశీకృష్ణను ఆహ్వానించకపోవడాన్ని తీవ్రంగా ఖండించారు పెద్దపల్లి జిల్లా ధర్మారం రాష్ట్ర మాల సంఘం నేతలు. ధర్మారం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో దళిత సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. పుష్కరాల ప్రారంభానికి ముఖ్యమంత్రి వచ్చిన రోజు ఎంపీకి ఆహ్వానం లేకపోవడం, ఫ్లెక్సీ శిలాఫలకాలలో పేరు లేకపోవడం బాధాకరమని తెలిపారు. అగ్రవర్ణ కులాలకు చెందిన కొంతమంది నాయకులు అధికారులను బెదిరించి ఎంపీ పేరు పెట్టకుండా చేశారని ఆరోపించారు. సంబంధిత అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
పోతే ఏదైతే పుష్కరాలు స్టార్ట్ అయినాయో అక్కడ పెట్టిన ఫ్లెక్సీలలో కానీ అక్కడ పెట్టిన శిలపలకలో కానీ పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు మరి గడ్డం వంశీ గారు వారి యొక్క ఫోటో కానీ వారి యొక్క పేరు కానీ పెట్టబడడం ఇది శోచనీయం. కేవలం ఇది అగ్రవర్ణ కులాలకు సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఎండోన్మెంట్ సంబంధించిన అధికారులు ఉన్నారో మరి అధికారుల నిర్లక్ష్యం వల్లే మరి వారి యొక్క ఫోటో కానీ వారి యొక్క పేరు కానీ పెట్టకపోవడం ఇది ఈ యొక్క తెలంగాణ యావత్తు దళిత జాతికి అవమానం జరిగేలాగా మరి వాళ్ళ అధికారులు వివరించడం జరిగింది. అదేవిధంగా మరి పెద్దల సభ్యులు వెంకటస్వామి గారు ఒక భారతదేశానికి నాయకుడు, ఒక తెలంగాణకి కాదు భారతదేశానికి నాయకుడు. మరి నాయకుని యొక్క మనవడు ఏదైతే పెద్దపల్లి పార్లమెంటు సభ్యునిగా కొనసాగుతున్నాడో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఈ యొక్క పుష్కరాలు జరుగుతూ ఉంటే మరి వారి యొక్క పేరు పెట్టడం, ఇది పేరు పెట్టకపోవడం కానీ ఫోటో పెట్టకపోవడం యొక్క దురదృష్టకరం. మరి ఏదైతే అగ్రవర్ణ కులాలు ఏవైతే ఉన్నాయో అధికారులను బెదిరించి అధికారులకు వారి ఫోటో పెట్టద్దు, అధికారులకు వారి పేరు పెట్టద్దు అని చెప్పి కూడా ఏదైతే మరి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినారో మరి వారు వెంటనే మరి వాళ్ళకి ఉపసంహరించుకొని ఎవరైతే పేరు పెట్టలేదో ఫోటో పెట్టలేదో ఎండోన్మెంట్ అధికారులపై తక్షణమే చర్య తీసుకొని మరి వారిని సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము దళిత సంఘాల తరఫున కానీ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం.